వైసీపీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో వెన్ను ఫోటో దినో దినోత్సవం మేము నిర్వహిస్తూ ఉన్నాం ఇక్కడ గత సంవత్సర కాలంగా ఏ రోజు కూడా ఈ ప్రభుత్వ ఫోటో ప్రభుత్వం చెప్పిన హామీలు ఎటువంటి నెరవేర్చలేదు మేము ఎన్ఆర్ఎల్గా సిగ్గుపడతా ఉన్నాము ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఒక నేర్చిన పరిపాలన చూసి ఏ రోజు కూడా వాళ్ళు చెప్పినవి చేయకుండా కేవలం కక్ష సాధింపు అండ్ కుల మత రాజకీయాలతో రెచ్చగొడుతూ వాళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఒక ఇరవై సంవత్సరాలు వెనుకపోయి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సర్వతో ముఖా ముఖాభివృద్ధి సాధించినట్టు ఈ రాష్ట్రం ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు గురవుతూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే మేమందరం అందరం చూడలేకుండా ఒక ఎన్ఆర్ఐలుగా మా బంధువులు మా స్నేహితులు అక్కడ అందరూ కూడా ఇబ్బందులు పడతా ఉంటే మేము చాలా సిగ్గా ఫీ ఫీల్ అవుతా ఉన్నాము నేను ఓటే డిమాండ్ చేస్తా ఉన్న ముగ్గురు బాబులకి లోకేష్ బాబు కళ్యాణ్ బాబు అండ్ పవన్ బాబు మీ ముగ్గురు ఒక ట్వీట్ ఆంధ్ర ప్లీజ్ దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టే శిలిపోండి మా రాష్ట్రం బాగుపడుతుంది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా బాగుపడతారని మేము మీ అందరికీ చేతులు జోడించి వైఎస్ఆర్సీపీ ఆస్ట్రేలియా తరఫున మేము వినియోగించుకుంటా ఉన్నాం ఒక్కడంటే ఒక మీరు చెప్పే మీరు చెప్పిన పనులు కానీ మీరు చే మీరు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చారని ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం మాకు సిగ్గుచేటుగా ఉంది ఎన్ఆర్ఐలుగా మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి ప్రభుత్వ పరిపాలన ఉంది అని చెప్పుకోవడానికి దయచేసి మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టే శిల్ప కోరుకుంటా ఉన్నాం ట్వీట్ ఆంధ్ర చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ జై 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 జగన్ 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 జగన్